హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా లాంగ్ వీడియో చేసి చాలా రోజులు అవుతుంది కదా, ఇప్పుడు దివాళీ స్పెషల్ కాబట్టి చేశాను. ఈ ఇయర్ దివాళీ అందరూ సేఫ్గా హ్యాపీగా బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేమైతే పర్వాలేదు, కొంచెం బాగానే సెలబ్రేట్ చేసుకున్నాము. దివాళీ కోసం కొన్ని ఐటమ్స్ తీసుకోవడానికి మార్కెట్కి వెళ్ళామని నా ముందు షార్ట్స్లో అప్లోడ్ చేశాను కదా, మీరు చూసే ఉంటారు. అయితే ఆ రోజు అనమాట ఇది ఈవినింగ్ ఇలా బయట డెకరేట్ చేసాము. ఇవైతే మేము ఆ రోజు మార్కెట్కి వెళ్ళాం కదా, తీసుకొని వచ్చాము అక్కడ నుంచి. వినాయక చవితి కానీ మీషో నుంచి పూలదండలు అంటే ప్లాస్టిక్ పూలదండలు అయితే ఆర్డర్ చేశాను కదా, అవే ఉన్నాయి. అవి ఇవి సరిపోతాయి అని చెప్పి ఓన్లీ ఇవే మేము తీసుకున్నాము. ఇది క్వార్టర్స్ లో కొంతమంది ఇలా వాళ్ళ బాల్కనీలో వాళ్ళు డెకోర్ చేసుకున్నారు. కానీ ఇంకొంచెం ముందుకెళ్తే అంటే క్వార్టర్స్ లోనే ముందుకైతే ప్రతి ఒక్కరు కొంచెం బాగా డెకోర్ చేసుకున్నారనమాట. ఇంకా మా స్ట్రీట్కి వచ్చేసరికి అంతగా ఎవరు చేసుకోలేదు. దివాళీ రోజు మార్నింగ్ ఇలా దేవుడికైతే దండం పెట్టుకున్నాము. లక్ష్మీ పూజ చేద్దాం అని అనుకున్నాను, కానీ నాకు ఈ ఇయర్ అయితే మరి అవ్వదనిపించింది. అలానే గులాబ్ జామ్ చేద్దాం అనుకున్నాను, కానీ మార్నింగ్ మార్నింగే అవ్వలేదు. పూజ అయిపోయాక ఆఫ్టర్నూన్ ఎప్పుడో గులాబ్ జామున్ చేశాను. అందుకని ఒక ఆరెంజ్ ఉంటే దేవుడికి ప్రసాదంలో పెట్టేసి ఇంకా దీపం పెట్టేశాను. ఇంకా లంచ్ కూడా కుక్ చేసేసాను. ఆ తర్వాత ఇలా పూలదండలు ఉన్నాయని చెప్పాను కదా, అవి అయితే ఇలా పెడుతున్నాం అనమాట. అవి లైట్స్, అలానే ఈ పూలదండలు కొంచెం లుక్ బాగుంటది కదా అని చెప్పి. ఏ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఇంతేనా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఒకలా అంటాను, మా ఆయన ఒకలా పెడతాను అంటాడు. నేను ఎలా పెట్టా అంటాను, మా ఆయన వద్దు నీ మాట నేను ఎందుకు వినాలి, నాకు నచ్చినట్టు నేను పెడతాను, నేను చిన్నపిల్లనా నాకు తెలియదని మా ఆయన అంటాడు. నాకు తెలిసి మ్యాక్సిమం అందరూ ఇలానే ఇలాంటి విషయాల్లో కొంచెం ఆర్గ్యుమెంట్స్ అవుతాయని అనుకున్నాను. అంటే మాకు పెద్ద ఆర్గ్యుమెంట్ ఏం అయిపోలేదు, కాకపోతే నేను ఒకటి చెప్తే మా ఆయన ఒకటి చేశారనమాట. బయట అలా పెట్టేశాక అయితే తర్వాత లంచ్ చేసేసాము. లంచ్ చేసేసాక మా పాపను పడుకొని పెట్టేసిన తర్వాత ఇలా గులాబ్ జామున్ అయితే చేస్తున్నాను. ఈ గులాబ్ జామున్ ప్రాసెస్ ఎక్కువగా వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను. అలానే కాదు కానీ మా పాప నిద్ర లేచేస్తే మళ్ళీ నాకు ఇది అవ్వదు, అలానే ఇంట్లో పని కూడా చెయ్యాలి కదా, ఇంక ఫెస్టివల్ అంటే ఇంట్లో ఎక్కడక్కడే ఉంటాయి. అందుకని ఇంట్లో అన్ని సర్దుకొని గులాబ్ జామున్ చేసేసరికి మరి వీడియో ఏం షూట్ చేయలేదు. 5:30కి అలా చీకటి అయిపోతుంది కదా, ఇంకా మా ఆయన అప్పటి నుంచి స్టార్ట్ చేశాడు. అసలు లైట్స్ వేయలేదు, దీపాలు పెట్టలేదు, ఎప్పుడు కాలుస్తాం ఇంకా దివాళీ క్రాకర్స్ అనేసి అయితే స్టార్ట్ చేశారనమాట. నేనైతే అంటూ ఉన్నాను 7, 8 కల్లా కాలుద్దాంలే నింపదికి, ఇప్పుడు ఏంటి గాబరు అనేసి నేను అన్నాను. కానీ మా ఆయన వింటే కదా దీపాలు పెట్టే నేనైనా కాల్చుకుంటాను అనేసి అయితే గాబర పెట్టేశాడు నాకు. ఇక్కడ ఈ లైట్స్కి ఒక స్విచ్ ఇచ్చాడు అనమాట. 3-4 మోడ్స్ అయితే మనం మార్చుకోవచ్చు. అది చూస్తున్నాము ఏది ఎలా వస్తుంది ఏంటనేది. ఆ తర్వాత నేనైతే శారీ కట్టేసి రెడీ అయిపోయాను. సింపుల్గానే రెడీ అయ్యాను. ఈ శారీ అయితే నా ఫేవరెట్ శారీ అనమాట. ఇంకా దివాళీ అంటే లైట్స్ కదా, ఇలాంటి శారీ అయితే కొంచెం మెరుస్తుందని చెప్పి ఈ శారీ అయితే కట్టుకున్నాను. నేను ఆల్రెడీ మార్కెట్ నుంచి తెచ్చుకున్న దీపాల్లో అయితే ఆయిల్ వేసేసి ఒత్తులు వేసుకొని అయితే దీపాలు ముట్టించాను అనమాట.
అందులో
ఇంకా ముట్టించినవి బయట పెట్టుకున్నాను. కానీ ఈసారి మాత్రం మంచి దీపాలు తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం బాగున్నాయి చూడడానికి. ఈ దీపాలు వెలిగించే లోపు మీరైతే ఈ వీడియోని లైక్ చేసి అలానే హై పాయింట్స్ అయితే ఇచ్చేయండి. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ దీపాలు అలానే ఈ ఆయిల్ ఇవన్నీ కూడా నేను మొన్న మార్కెట్కి వెళ్ళాను కదా, అప్పుడు తీసుకొచ్చాను.
వే
ముగ్గులు వేస్తానని కలర్స్ అలానే ప్రింట్ మార్కెట్ నుంచి తీసుకొచ్చాను కదా, అయితే ఏం ముగ్గు వేయలేదు. ఎందుకంటే ఒక పక్క మా ఆయన గాబర పెట్టేసారు, టైం అయిపోతుంది దీపాలు పెట్టని. మళ్ళీ ఇంకోటి ఏంటి ఆలోచించానంటే అక్కడే క్రాకర్స్ కాలుస్తాం కదా, మళ్ళీ చిన్నపిల్లలు ఉన్నారు, మళ్ళీ అది అంతా పాడు చేసేస్తారు, మళ్ళీ ఇప్పుడు నేను శ్రమపడి ఎంత వేసినా సరే అది ఎంతసేపు ఉండదని చెప్పి నేను మరి వేయలేదు.
దిదు
దివాళీ రోజు ఫొటోస్ అప్లోడ్ చేశాక చాలా మంది అడిగారు, శారీ కట్టుకున్నావు నువ్వు లంగావని తీసుకున్నావు కదా దివాళీ కోసం అని చెప్పి, లంగావని ఎందుకు కట్టుకోలేదని అడిగారు. ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అవ్వలేదు, అందుకనే నేను ఎంత ఫీల్ అయ్యానో తెలియదు. దివాళీ రోజు ఎంచక్క కట్టుకోవచ్చు అనేసి అయితే నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. మా ఆయనతో గొడవ పడి మరీ నేను కొనుక్కున్నాను హాఫ్ శారీ. ఆఖరికి కట్టుకోవడానికి అవ్వలేదు. ఒకనొక టైంకి అయితే నాకు ఆ రోజు ఏమనిపించిందంటే అసలు దివాళీయే సెలబ్రేట్ చేసుకోకూడదని అనుకున్నాను. కానీ మరి ఇంత సిల్లీగా దివాళీ సెలబ్రేట్ చేసుకోకపోవడం ఏంటనేసి అయితే ఈ శారీ తీసుకొని ఈ శారీ డ్రేప్ చేసుకున్నాను. ఈ శారీ కూడా బాగుంది, కానీ ఇంతకు ముందు 2-3 టైమ్స్ కట్టేశాను ఈ శారీ.
ఈ
ఎంతైనా కొత్తది కొత్తదే కదా. ఈ శారీకి స్టోన్స్ ఉండడం వల్ల ఆ దీపాల లైటింగ్ కి చాలా బాగా మెరుస్తుంది, చూస్తున్నారు కదా. అలానే ఈ స్టోన్స్ చూసి మా శ్రీని అయితే చాలా భయపడిపోయింది, నా దగ్గరికి రావడానికే భయపడిపోయేది. మా శ్రీని పుట్టాక ఫస్ట్ దివాళీ కదా, అసలు ఎలా ఉంటుందో ఎంజాయ్ చేస్తుందో లేదో అని అనుకున్నాను. కానీ బాంబుల సౌండ్కి అయితే అంత భయపడలేదు, కానీ నా శారీ వల్ల భయపడిపోయింది అనమాట. మా ఆయన మా జాను మాత్రం ఆ రోజు దివాళీ మంచిగా ఎంజాయ్ చేశారు. మా ఆయన మా జాను మాత్రం కొత్త బట్టలు వేసుకున్నారు. నేను మా శ్రీని కొత్తవేం కాదు, అంటే ఇంతకు ముందు వేసినవే వేసుకున్నాము. ఫాస్ట్ గా మా ఆయనకి ఒక 3-4 ఫొటోస్ అయితే తీసామన్నాను, ఎందుకంటే ఎంత రెడీ అయ్యాను కదా, మరి ఒక ఫోటో కూడా తీసుకోకపోతే మళ్ళీ తర్వాత నేనే డిసప్పాయింట్ అవుతానని చెప్పి ఫాస్ట్ గా తీసేసుకొని వెంటనే శారీ మార్చేసాను.
శారీ
శారీ మార్చుకున్నాక మా శ్రీని ఫేస్ చూడాలి, వెలిగిపోయింది. ఎంత హ్యాపీగా నా దగ్గరికి వచ్చింది అంటే ఆ మూమెంట్ నాకు ఇంకా గుర్తుంది. మా జాను మాత్రం మా శ్రీని అంత ఉన్నప్పుడు అంటే లాస్ట్ 2 years వరకు కూడా భయపడేది, దివాళీ అంటే భయమేసేది, ఏడుస్తూనే ఉండేది. ఇంతలో ఎక్కడ పేలిన సౌండ్ వినిపించినా చాలు ఏడుస్తూనే ఉండేది. కానీ ఇప్పుడు పెద్దయ్యాక అంతా చేంజ్ అయిపోయింది మా జాను. నేను దివాళీ రోజు ఒక 2-3 కాకర పువ్వొత్తులు అలానే ఒక చుంచుబుడ్డి 2 భూచక్రాలు ఇవే కాల్చాను. లెక్క చెప్తున్నాను ఏంటని అనుకుంటున్నారా?
నాకు
బాగా గుర్తుండిపోయింది ఇవన్నీ, ఇంతే కాల్చాను నేనని మా ఆయనతో చెప్పుకున్నాను అనమాట. మా జాను మా ఆయన మాత్రం బాగానే కాల్చారు. అలానే మేము ఎక్కువేం తెచ్చిలేదు, స్టార్టింగ్లో వీడియోలో చూపించాను కదా, కొంచెం లిమిటెడ్గానే తీసుకొచ్చాము.
ఇక్కడ
ఇక్కడతో శారీలో ఇదే లాస్ట్ వీడియో. కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకొని ఇంక వెంటనే శారీ చేంజ్ చేసేసాను.
తర్వాత
తర్వాత మా ఆయన స్వీట్ చేసావు కానీ హాట్ చేయలేదు కదా, నాకేమైనా చెయ్యు, కారం కారంగా తినాలనిపిస్తుంది అని అంటే అప్పుడేమో వెళ్ళి ఆనియన్ పకోడీ చేశాను అనమాట. ఆనియన్ పకోడీ కూడా చేసేసాను, తినేసాము. కానీ వీడియో ఏం షూట్ చేయలేదు. ఆ తర్వాత మా పక్కింటి పిల్లలు మా జాను కలిసి ఆడుకున్నారు, సో వీడియో కొంచెం రికార్డ్ చేశాను. అలా ఒక పక్క పిల్లలు క్రాకర్స్ కాలుస్తున్నారు, అలానే లైటింగ్స్ కి చూస్తున్నారు కదా ఎలా వెలిగిపోతున్నాను.
సో.
ఇదన్నమాట 2025 Diwali vlog. Next year దివాళీకి అందరూ బాగుండాలి, అలానే మాకు కూడా ఇంకా మంచి జరగాలని కోరుకుంటున్నాను. అలానే ఈ దివాళీ రోజున కొంతమందికి స్పెషల్ thanks చెప్పాలనుకుంటున్నాను. రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తూ ఒక్కరోజు వీడియో పోస్ట్ చేయకపోయినా ఎందుకు పోస్ట్ చేయలేదని అడుగుతున్నారు కదా, మీ అభిమానానికి చాలా thanks. ఇంతకీ ఈ వీడియోని లైక్ చేశారా? హై పాయింట్స్ ఇచ్చారా? ఇవ్వకపోతే మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఒకసారి లైక్ చేసి హై పాయింట్స్ ఇచ్చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye, Tata.